సారంగా వీక్షకులకి నమస్తే అండి. ఈరోజు మనం కొన్ని మాటలు మాట్లాడుకుందాం కవిత్వం ద్వారా. సుమనా ప్రణవ్ కవులు ఇటీవల విడుదల చేసిన నక్షత్ర రాగం అనే కవిత సంపుటి నుంచి మీకు ఇప్పుడు ఒక అద్భుతమైన కవితని వినిపిస్తాను. కవిత శీర్షిక మాట్లాడుకుందాం. అరవెచ్చుకున్న ఆకాశం వేకువలో వెలుతురు రేఖలకు వర్ణాలు అద్దుకుంటూ జీవన దృశ్యాలను గీచినట్లు కొన్ని మాటలను మాట్లాడుకుందాం. అలసి సొలసిన నిర్వేద సంధ్యలలో గూడు వదిలి వెళ్ళిన పిట్టల కొమ్మలపై మరలా వాలుతూ రెక్కలు అల్లాడించినట్లు కొన్ని మాటలను మాట్లాడుకుందాం. మనసు మౌనపు తీరంలో రేపటి అడుగుజాడలను వెతుక్కుందాం. కొన్ని మాటలను మాట్లాడుకుందాం. కాలం పగుళ్లలో, మనసు దిగుళ్లలో పల్లవించిన గొంతుకకు ధైర్యం నగళ్లతో రగిలించి కొత్త సూర్యుళ్ళ వెచ్చని చిగురులలో వసంత గీతమవుదాం. కనులెత్తి చూస్తే చీకటి కమ్ముకొస్తుందేమోనని కునుకుల్లోనే ముసిగేసి మునకేసి అంతర్లీనంగా అల్లుకున్న నిశ్శబ్ద పందిళ్లలో శిశిరం మంచు తెరలలో గలగలమని ఆకులు రాల్చుతూ కలల మహాభినిష్క్రమణంలో కొత్త తెరచాపలను కదుపుతూ కాంతి తీరాల వెంబడి చైతన్యవనాలను చిగురేసే కొన్ని చైత్రాల మాటలు మాట్లాడుకుందాం. ఇదండి కవిత. చాలా అద్భుతంగా ఉంది కదా. చైతన్య వనాలను చిగురింపజేసే మాటలు. ఇటువంటి అద్భుతమైన మాటలే ఇప్పుడు మనకందరికీ కావాలి.